పెనమలూరు అది. పెనమలూరు నుంచి గతంలో వైసీపీ పార్టీకి పోటీ చేసినటువంటి పార్థసారథి గారు నూజివీడు టికెట్ ఏదో ఆయనకి తెలుగుదేశం పార్టీ ఇస్తుందని చెప్పేసి చాలామందికి ఫోన్లు చేయటం, నాకు ఆల్రెడీ కన్ఫామ్ అయిపోయిందని చెప్పేసి చెప్పటం, కొంత తెలుగుదేశం పార్టీలో నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అందరూ కూడా నాకు ఫోన్ చేస్తున్నారు. నేను కూడా మా జిల్లా ప్రెసిడెంట్ గారిని కూడా అడిగాను. నాకు చేశారు వెంకటేశ్వరరావు, నా దృష్టికి కూడా రాలేదు, అధిష్టానం నుంచి మరి నాకు కూడా ఏమి చెప్పలేదని అన్నారు. ఆయన ఎప్పుడన్నా ఈ వాళ్ళ ఏమన్నా పార్టీలో చేరాడని అడిగాను, చేరలేదని వాళ్ళే అంటున్నారు. పార్టీలో చేరినటువంటి వ్యక్తికి సీట్ ఇచ్చారని చెప్పుకోవడం ఎంత కరెక్ట్ అనేది? ఇంతవరకు మా పార్టీలో చేయనటువంటి వ్యక్తి గురించి ఈ రకంగా మీరు ప్రచారం చేయడం కరెక్టా అని నేను అడుగుతున్నా. పోతే ఇంకోటి, నూజివీడు సీటు ఆల్రెడీ బాబు గారు ఇక్కడ నూజివీడు వచ్చినప్పుడు కాబోయే ముద్రబోయిన వెంకటేశ్వర గారు ఎమ్మెల్యే గారని కూడా ఆ రోజు ఆ వ్యాన్ మీద నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటిది. మరి ఆయన ఆ రకంగా చెప్పాడనేది నా దృష్టిలో ఉంది, నాకు ఆ డౌట్ కూడా లేదు.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.